నెల్లూరు జిల్లా సీతారామపురం మండల పరిధిలో గురువారం తెలుగుదేశం పార్టీ శాసనసభ సభ్యులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా రాత్రికి సీతారాంపురం చేరుకున్న కాకర్ల సురేష్ను జనసేన పార్టీ నాయకులు కాశీరావు ఆధ్వర్యంలో జనసేన పార్టీ వీర మహిళలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం మారంరెడ్డిపల్లి సర్పంచ్ చంద్రారెడ్డి తమ ఓటును తెలుగుదేశం పార్టీకి మాత్రమే వేస్తామని, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన వ్యక్తిని గెలిపించడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని తెలిపారు. గంధంవారిపల్లి గ్రామస్తులతో కాకర్ల సురేష్ మాట్లాడుతూ.
గ్రామ వాస్తవ్యులందరికీ నా నమస్కారాలండి. ఈ రోజున మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థికి, ఎం ఎంపీ అభ్యర్థికి జరగబోయే ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఈరోజు సీతారాంపురంలో చిన్ననాగంపల్లిలో ప్రారంభించడం జరిగింది. మండలం వరకు మనం దాదాపుగా ఎనిమిది గంటలప్పుడు ప్రారంభమైంది. చిన్ననాగంపల్లి, తర్వాత పబ్బులేటిపల్లి, తర్వాత మారేరెడ్డిపల్లి, సీతారాంపురం మన మన పంచాయతీకి వచ్చున్నాం. ఇప్పుడు సీతారాంపురంలో కూడా ఇప్పుడు డోర్ టు డోర్ ప్రచారం చేయబోతున్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి రెస్పాన్స్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా లోపలికి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు, వాళ్ళు పడిన బాధలు చెప్పుకుంటున్నారు గత ఐదేళ్లుగా. అలాగే గత నలభై ఏళ్ళుగా ఏ సమస్యలు అయితే వెనుకబడిపోయినాయో పూర్తిగా ఎవరు పట్టించుకోవటం లేదో అవి కూడా మన దృష్టికి తీసుకురావడం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా నేను తిరుగుతూ ఉన్నాను. ఇటువంటి ఇక్కడ ఇప్పుడు ఈరోజు తిరిగిన ఇల్లే కాకుండా ఈరోజు నేను కూడా ఈ మూడు నాలుగు పంచాయతీల్లో చాలా ఇళ్ళు ఇంతకుముందు తిరుగున్నాను. అలాగే ఎన్నో వేల గడపలు తొక్కడం జరిగింది. ప్రతి చోట ఒకటే సమస్య, ఒకటే సమస్య, ఒక రకమైన నిస్పృహ, వాళ్ళకి ఏ చే ఏమి అర్థం కాని పరిస్థితి, ఏం చేయాలి, ఎవరితో చెప్పుకోవాలనే పరిస్థితిలో ఉన్నారు. దాదాపుగా ఇండిపెండెన్స్ వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది. ఉదయగిరి నియోజకవర్గం ఎనిమిది మండలాల పరిస్థితి ఎలాగా ఉంది, అందులో మరీ సీతారాంపురం మండలం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎక్కడ చూసినా వృద్ధులు కనపడుతున్నారు ఇళ్లలో, ఎక్కడ కూడా అందరూ మైగ్రేట్ అయిపోయిన సందర్భం. ఎక్కడ యువ ఒక మన ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు, మైనార్టీ సోదరులు వాళ్ళు కొంతమంది కనపడ్డారు. కానీ మిగతా చోటంతా ఎక్కడ చూసినా కూడా పెద్దవాళ్లే కనపడతా ఉన్నారు. వాళ్ళు కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఈ రోజున ఇక్కడ చూస్తే ఒక కుటుంబం భర్త సంపాదించే సంపాదన తీసుకొచ్చిన తర్వాత, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సంపాదన సరిపోవటం లేదు. చాలామందికి వెల్ఫేరు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే వెల్ఫేరు ఇస్తున్నాము, అందరికీ వెల్ఫేర్ పంచుతున్నాము, బో బోల్డ్ అన్ని ప్రోగ్రాములు చేస్తున్నాము, వాళ్ళు అందుకు ఓటేస్తారని చెప్తా ఉన్నారు. అది ఒకసారి ఆలోచన చేయండి మీరు. వెల్ఫేర్ అనేది మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్ గారు రెండు రూపాయలు కిలో బియ్యం అవ్వచ్చు, ఆడపడుచులకి మీరే నిర్ణయం తీసుకోండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
కానీ మన స్టేట్లో డెవలప్మెంట్ ఎలా అయింది అనేది.
ఇది ఇలాగే ఉంటే ఇంకో నలభై ఏళ్ళు అయిన తర్వాత కూడా మనం ఇదే పరిస్థితిలో నా బదులు ఎవరో ఇంకోటి ఎక్కడికి మాట్లాడుతూ ఉంటాడు, లేకపోతే మీరు ఇంకోళ్ళు మీ కొడుకులో మీ కూతుర్లో ఎవరో మీ నా ముందు కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇదే రిపీట్ అవుతుంది మళ్ళాగా. నేను వరికుంటపాడు మండలం ఎర్రారెడ్డిపల్లి మా సొంత గ్రామం. ఏ రోజైతే ఏ సమస్యలైతే మా కుటుంబం మేము మైగ్రేట్ అయ్యి బయటికి వెళ్ళామో, నేను బతుకు బతుకు తెరువు కోసం నేను అమెరికా వెళ్ళి ఇరవై రెండు సంవత్సరాలు అమెరికాలో నేను సంపాదించుకొని ఇక్కడికి ఎందుకు వచ్చానో ఇవన్నీ చూస్తే ఈ రోజు వచ్చి చూస్తే మళ్ళీ అదే సమస్యలు ఉన్నాయి. ఎర్రారెడ్డిపల్లి పోతే అసలు కొంతమంది అసలు లేనే లేరు అక్కడ. అదే సమస్యలు, ఒక్క సమస్య కూడా సాల్వ్ కాలేదు. సో నేను అందుకు చెప్తా ఉన్నాను, ఇంకా నలభై ఏళ్ళైనా కూడా ఇలాగే ఉంటుంది. దయచేసి ఆలోచన చేయండి, ఒకసారి చేంజ్ రావాలి. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ నాకు కానీ అవకాశం ఇవ్వండి, ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. అదొకటి నేను చెప్పదలుచుకున్నాను.
ఎక్కడికి మన కాకర్ల సురేష్ గారిని ఆశీర్వదించడానికి వచ్చిన జనసేన, టీడీపీ, నా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే మా బీజేపీ సోదరులు, మేము ఫస్ట్ నుంచి ఉన్నాం కాబట్టి, so thank you so much. And నేను ఎక్కువసేపు మాట్లాడను. మీరు నిస్వార్థంగా ఎవరైతే పని చేయగలరో వాళ్ళు ఎవరోని మీరు మీరే బేరీజ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పక్క గత ఇరవై సంవత్సరాల నుంచి మధ్యలో ఒక టర్మ్ తప్ప మేకపాటి కుటుంబం ఉంది. ఇంకొక పక్క ఒక అమెరికాలో కోట్లు విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చేసి ప్రజలకు ఏదో చేయాలని, మా నా పరిధిలో నేను చేస్తుంటే ఆయన పరిధి చాలా పెద్దది. అలాంటి వ్యక్తి ఇక్కడికి వచ్చేసి సమాజం మార్చాలి. ఆయన ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఆల్రెడీ కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా వరకు జ- ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఇంకా మీరే ఊహించుకోండి ఎంతవరకు ఎంత చేయగలరో. ఆయ- ఆయన నన్ను నమ్మండి అండ్ సురేష్ గారిని పదింతలు నమ్మండి. అది మాత్రం చెప్తున్నాను, మీకు మీకు ఏమీ లోటు కాదు. నా కుటుంబ సభ్యులందరికీ చెప్తున్నాను, ఇక్కడ ఉండే వాళ్ళకి వీళ్ళని మన వేమిరెడ్డి ప్రభాకర్ ర- రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద వేసేసి ఎంపీ అభ్యర్థిగా, మన సురేష్ గారిని సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యే అభ్యర్థిగా కంపల్సరీ గెలిపించుకుందాము. మీ అందరికీ ధన్యవాదాలు. అండ్.